వర్ధిల్లాలి కాపుల ఐక్యత, వర్ధిల్లాలి కాపుల ఐక్యత, వర్ధిల్లాలి కాపుల ఐక్యత. జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ శేషసాయి ప్రియాంక, జోహార్ దాసరి శేషసాయి ప్రియాంక, జోహార్ దాసరి శేషసాయి ప్రియాంక.
పేరు చిన్మిలి వెంకటరాయుడు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కాపు సంఘం అధ్యక్షుడు. ఈ రోజున మా కాపు కుల అధినేత దాసరి రాము గారు వారి కుమార్తె ప్రియాంక కాలం చేసిన సందర్భంగా రాము గారిని పరామర్శించడం కోసం మా జిల్లా నుంచి పెద్ద ఎత్తు మీద మండల కాపు సంఘం అధ్యక్షుడు. ఈ మధ్యకాలంలో జరిగినటువంటి కందుకూరి విషయంలో లక్ష్మీనారాయణని అతి కిరాతంగా, అంటే సినిమా పక్కి కూడా అందనంత దారుణంగా తొక్కించి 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 చంపడం అనేటువంటి విషయం యావత్తు కాపు కులం అంతా కూడా జీర్ణించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ విషయాలు ఒక్కొక్క విషయం ఒక్కొక్క విషయం బయటకు వస్తూ ఉంటే వా ఏదైతే హరిచంద్ర ప్రసాద్ అనేటువంటి వ్యక్తి అంత కిరాతకంగా వ్యవహరించినప్పుడు కూడా అతనికి మరి కొమ్ము కాస్తున్నటువంటి ప్రభుత్వం అతన్ని కొమ్ము కాస్తున్నట్టుగా కనపడతా ఉంది. ఎంచేతంటే ఇన్ని రోజులైనా సరే అక్కడ ఉన్నటువంటి మరి సీన్ ఆఫ్ అఫెన్స్ లో జరిగినటువంటి వస్తువులు కానీ, అక్కడ సుమో వాహనం కానీ, అక్కడ విధానం కానీ మరి పోలీసులు కూడా మరి తీసుకోకుండా దాన్ని విట్నెస్ గా తీసుకోకుండా దాన్ని ఏదో సామాన్యంగా జరిగినటువంటి ప్రక్రియగా చూపించాలని ప్రయత్నం చేయటం, ఆ తర్వాత ప్రజల్లో నుంచి ఒత్తిడి పెరిగిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు కొంచెం అప్రమత్తమవుతున్నట్టుగా కలుగుతుంది. మరి ప్రభుత్వం కూడా ఏదో సామాన్యంగా వాళ్ళకి తగు మాత్రమైనటువంటిది పారితోషికం ఇచ్చి చేతుకోవాలని చూస్తూ ఉంది. ఎంచేతంటే ఒక మనిషి అందులో అతని సో లక్ష్మీనారాయణ సోదరుడు మరి జీవితంలో ఎందుకంటే నడువు నుంచి కింద భాగం పనిచేయనటువంటి పరిస్థితి. మరి అలాంటి వ్యక్తికి కూడా ఏదో ఏదో ఎంతో కొంత భూమి ఏదో చెప్పి ఏదో తృణప్రాయంగా చేసినటువంటి మరి పారితోషికం కూడా అది హర్షించదగ్గట్టుగా లేదు. ఖచ్చితంగా మరొకసారి ప్రభుత్వం ఆలోచించి వాళ్ళు తగిన న్యాయం చేయాలని చెప్పేసి కోరుతున్నాం. మరి తగిన న్యాయం చేయకపోతే మరి ఈ రోజు కూడా వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఎంతో కొంత వారు సాయం చేసే ఉద్దేశంతో రావడం జరిగింది. అలాగే ప్రభుత్వం కూడా పూర్తిగా బాధ్యత తీసుకోవాలని మేము కోరుతున్నాం. లేదంటే ప్రభుత్వం సరిగ్గా బాధ్యత తీసుకున్నట్లయితే దీన్ని ఉద్యమ రూపంగా ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరుస్తాం.
ఇప్పుడు ఈ మర్డర్ ఎలా జరిగింది అనుకుంటున్నారు? అంటే డబ్బులు డబ్బుల ద్వారా జరిగింది అనుకుంటున్నారా, లేదంటే లైంగిక వేధింపుగా జరిగింది అనుకుంటున్నారా?
లై- లైంగిక వేధింపుగానే జరిగిందండి.
మరి హోమ్ మినిస్టర్ గారు అలా కాకుండా ఇది డబ్బుల దగ్గరే జరిగింది మర్డర్.
అదేం కాదండి, లైంగిక వేధింపే జరిగింది, ఖచ్చితంగా కనపడతా ఉంది కదా. అందరూ అక్కడ కందుకూరులో ఎలాంటి ఎక్కడికంటే అందరూ కూడా బాగా ఓపెన్ గా చెప్తా ఉంటే, బాబానికి అందరూ చెప్తా ఉంటే ఆవిడ హోమ్ మినిస్టర్ గారు మాట్లాడారంటే ఏదో ప్రభుత్వం మీద మచ్చపడకూడదనో ఏదో దాన్ని సరిపెట్టడం కోసం దాన్ని మాట్లాడే మా విధానం, కానీ ఖచ్చితంగా లైంగిక వేధింపు.
మరి ఒక్క నిమిషం.
దాసరి రాము, తెలగా బలిజ కాపు జేఏసీ. ఈ ఈ రోజున మన వెస్ట్ గోదావరి జిల్లా నుంచి కాపు కుల పెద్దలు, అలాగే కృష్ణా జిల్లా నుంచి కుల పెద్దలు మన సాయి సుధాకర్ గారు, ఒకప్పుడు నెంబర్ వన్ టీవీ అద్భుతంగా నడిపిన సాయి సుధాకర్ గారు, మిగతా పెద్దలందరూ కూడా స్వచ్ఛందంగా ఈ హాస్పిటల్లో ఉన్న వాళ్ళని పరామర్శించడానికి వచ్చారు. నెక్స్ట్ నిన్న ముఖ్యమంత్రి గారు స్వయంగా కొంచెం వాళ్ళ బాధిత కుటుంబానికి కొంత ప్యాకేజ్ ఇవ్వటం, వాళ్ళ కేసుని గట్టిగా గట్టిగా ముందుకు తీసుకెళ్తామని చెప్పడం అది హర్షణీయం. అది కొంచెం ఆలస్యంగా ప్రభుత్వం నుంచి స్పందన వచ్చినా వాళ్ళు ఈ విషయంలో కఠినమైన చర్యలు తీసుకుంటున్నారు, ఆ కుటుంబాన్ని న్యాయం చేస్తున్నారు, చాలా సంతోషం. ఈ విషయాల మీదే కమ్యూనిటీ పెద్దలందరూ కూడా కలిసి ఒకసారి విజయవాడలో ఒక ఆత్మీయ ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ లాగా కలుద్దాం అనుకుంటున్నాం. అంటే ఎంక్వైరీ వాళ్ళని ఆ కేసు ఎంక్వైరీ విషయంలో ఏదన్నా ప్రభుత్వాన్ని ఇంకేదన్నా అడగటమా, లేకపోతే వాళ్ళ కుటుంబానికి ఇచ్చిన ప్యాకేజీలో ఇప్పుడు ఎక్కడున్న అతను అతనికి పూర్తిగా వెన్నెముక డ్యామేజ్ అయిపోయి నడువు లేచే పరిస్థితి కాదు, లైఫ్ లో ఇక అతను మళ్ళీ లెగవలే డాక్టర్లు చెప్పడం. మరి అతనికి జరుగుబాటుకి ఉన్న ప్యాకేజ్ సరిపోదేమో. మరి దానికి దానికి సంబంధించి ఇలాంటి విషయాల మీద కమ్యూనిటీ పెద్దలందరూ కూడా సమావేశమై ఆ ప్రభుత్వానికి ఏదన్నా ఇట్లా ఇట్లా కాదు వాళ్ళకి ఈ విధంగా న్యాయం చేయండి అని ప్రభుత్వాన్ని అడిగే విధంగా ఒకటి ఒక విజయవాడలో గెట్ టుగెదర్ ఒకటి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఒకటి ప్లాన్ చేస్తున్నాం. ఈ రోజు కృష్ణా జిల్లా నుంచి, వెస్ట్ గోదావరి జిల్లా నుంచి పెద్దలందరూ కూడా వారిని ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చారు. ఈ మధ్య కాలంలో చాలా మంది ఇది కులపరంగా లాగుతున్నారు, కులపరంగా లాగుతున్నారు అని చెప్పని అంటున్నారు. దయచేసి ఆ ఇన్సిడెంట్ జరిగిన పది రోజుల తర్వాత మేము వచ్చాం. ప్రభుత్వానికి చెప్తున్నది, తెలుగుదేశం పార్టీ చెప్తున్నది, దీని మీద ఆ దీన్ని తప్పుడు మార్గం, తప్పుడు సంకేతాలుగా తీసుకెళ్దామని అనుకున్న వాళ్ళు చెప్తున్న విషయం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. ఈ సంఘటన జరిగిన పది రోజుల తర్వాత కాపు సంఘాల తరపున మేము ఇన్వాల్వ్ అయ్యాం. ఇదే హాస్పిటల్కి వచ్చి వాళ్ళు పరామర్శించి అప్పుడు ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చాం తప్ప ఇన్సిడెంట్ జరిగిన రెండో రోజు వెళ్ళి ధర్నాలు చేసి ఇంకేదైనా గలాటా చేస్తే రాజకీయం చేశారు, కులపరంగా లాగారు అనొచ్చు. పది రోజుల దాకా చీమ చిటుకుమంటే రాష్ట్ర వ్యాప్తంగా బ్రేకింగ్ న్యూస్లో వస్తాయి ఛానల్స్ లో. అలాంటి ఇరవై పైన శాటిలైట్ ఛానల్స్ లో ఎక్కడ ఈ న్యూస్ కనపడలా పది రోజుల్లో. ప్రింట్ మీడియాలో ఎక్కడ ఈ విషయం కనపడలా. నెల్లూరు జిల్లా హెడ్ క్వార్టర్ లో ఉన్న ప్రజలకు తెలియదు ఈ సంఘటన జరిగినట్టు. కందుకూరు చుట్టుపక్కల ఊళ్ళలో తెలియదు ఈ సంఘటన జరిగినట్టు. ఎవరు తొక్కి పెట్టారు ఈ విషయాన్ని? మేము వచ్చి ఇక్కడ పది రోజుల తర్వాత మేము వచ్చి స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత పన్నెండు రోజులకో పదిహేను రోజులకో లోకల్ ఎమ్మెల్యే, పక్క ఊర్లో ఉండే లోకల్ ఎమ్మెల్యే అప్పుడు మూడు శుభకార్యాల్లో పాల్గొన్నాడు పది రోజుల్లో. ఆయన పదిహేను పన్నెండు రోజులు పద్నాలుగు రోజుల తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళాడు ఎమ్మెల్యే. అంటే ఏ శక్తి ఆపింది ఎమ్మెల్యేని? మళ్ళీ దీనికి రంగు కులం అంటగట్టకూడదు అంటారు. కులం అంటగట్టట్లా, మా కులపోడికి అన్యాయం జరిగితే ఎవడు పట్టించుకోకపోతే గతి లేక మీరు రోడ్డు ఎక్కాం. మళ్ళీ దాని కులాలు ఆపాదించారని చెప్పని అంటారు ఏంటండి? ఇప్పుడు ఒక ఒక అతను కోమాలోకి వెళ్ళిపోయాడు. ఆ కోమాలోకి వెళ్ళి వెంటిలేటర్ మీద కోమాలో ఉన్న వ్యక్తి ఇప్పుడు బయటకు వచ్చి వారం రోజులు అయింది కోమాలో నుంచి. ఇంతవరకు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి వాంగ్మూలం తీసుకున్నారు అతని దగ్గర. చలో కందుకూరు నా ఊరికి పోతే పన్నెండు రోజుల తర్వాత కూడా సంఘటన స్థలంలో చచ్చిపోయిన అతను దెబ్బలు తగిలిన వాళ్ళు చెప్పులన్నీ అక్కడే పడిపోయి ఉన్నాయి, బండి స్పేర్ పార్ట్స్ అని అక్కడే పడిపోయి ఉన్నాయి. అంటే ఇంతవరకు పోలీసు వాళ్ళు కలెక్ట్ చేసి లోపల పెట్టుకోవాలి ఎవిడెన్స్ కింద. దాన్ని ఏమంటారు? కేసు సజావుగా సాగటం అంటారా దాన్ని? ఈ హాస్పిటల్లో పది లక్షలు పదిహేను లక్షల పైన బిల్లులు అయినాయి. ఎవరన్నా వాళ్ళ పార్టీ తరపున కానీ ఆ చచ్చిపోయిన కార్యకర్తలు కూడా టీడీపీ వాళ్ళే, వాళ్ళ పార్టీ వాళ్ళు కానీ వాళ్ళ ఎమ్మెల్యే గారి తరపున ఎవరు వచ్చి డాక్టర్ గారితో మాట్లాడారా? అయ్యా డాక్టర్ గారు వాళ్ళ సంగతి మేము చూసుకుంటాము, జాగ్రత్త వైద్యం చేయండి, ప్రభుత్వం నుంచి సీఎం రిలీఫ్ డబ్బులు ఇస్తామని చెప్పి ఏమన్నా ముందుగా ఎవరు వచ్చి చెప్పారా? ఎవరు పట్టించుకోకపోతే మేము ముందుకు వచ్చాం తప్ప దీన్ని రాజకీయం చేద్దామనో కులపరంగా లాగుదామనో రాలా. దయచేసి తప్పుదోవ పట్టించద్దు. ఇప్పటికీ చెప్తుంది ఒకటే, దీన్ని ఇప్పటికీ మీరు రాజకీయం చేయాలని కోరుకోవట్లేదు మేము ఎవరం కూడా. మేము మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. సాక్షాత్ ముఖ్యమంత్రి గారు మాట్లాడేందుకు హర్షం మేమందరం అభినందిస్తున్నాం. అది ఎప్పుడో ఇన్సిడెంట్ జరిగి పద్దెనిమిది ఇరవై రోజుల తర్వాత హోమ్ మినిస్టర్ గారు వాళ్ళ ఊరికి వెళ్ళింది. హోమ్ మినిస్టర్ గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా ఎంతసేపటికి ఇది డబ్బు లావాదేవీలు కులాన్ని లాగారనే కాన్సెప్ట్ లోనే మాట్లాడుతుంది తప్ప, మీరు పట్టించుకుంటే పది మీరు ముందుగానే పట్టించుకుంటే ఈ గొడవ ఎందుకు వస్తుంది? మీ యంత్రాంగం ముందుగా పట్టించుకుంటే మీ ఎవరు ఇన్వాల్వ్ అవసరం అవసరమే లేదు. ఈ రోజు కూడా ఇక్కడ మా కాపు సంఘాల వాళ్ళ దగ్గరికి వస్తుంది రాజకీయం చేయడం కాదు. వచ్చిన ప్రతి వాళ్ళ వాళ్ళకు ఇరవై వేల పాతి వేలు యాభై వేల లక్ష రూపాయలు డబ్బులు ఇచ్చి వెళ్తున్నాం ఆ కుటుంబానికి. వచ్చిన వాళ్ళు ఊరికి రాజ రాజకీయం చేయడానికి రావట్లా, వాళ్ళకి డబ్బు ఇచ్చి వెళ్తున్నాం వచ్చి, అయ్యా మీరు పేదోళ్ళు ఈ డబ్బులు వాడుకోండి అని ఇచ్చి వెళ్తున్నాం. ఇప్పటికి కూడా మేము ఎత్తు రాజకీయం చేయాలని కోరుకోవట్లా. దయచేసి కేసు నిజాయితీగా నడపండి, నిష్పక్షపాతంగా నడపండి కేసుని, దోషులు శిక్షించండి, ఆ కుటుంబాన్ని న్యాయం చేయండి. ఆ నడువులు పడిపోయిన అతనికి మీరు ఇచ్చిన ప్యాకేజ్ సరిపోదు కదా, జీవితాంతం మంచం మీద ఉండాలా, ఎవరు పోషించాలి అతన్ని? అతను పడ్డనే కదా అందరికి కూడా, అతనికి అతనే పడ్డను, అందరికీ పడ్డను. కాబట్టి ఇలాంటి ప్యాకేజీ విషయాల్లో కూడా ప్రభుత్వం కొంచెం జాగ్రత్తగా మళ్ళీ పునరాలోచించి ఏమైనా చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. మా వెస్ట్ గోదావరి నుంచి వచ్చిన పెద్దలు చిరుమల రాయుడు గారు.
గోదావరి జిల్లా కాపు సంఘం అధ్యక్షుడిని. ఈ రోజున మరి కందుకూరు నివాసి లక్ష్మీనారాయణ మర్డర్ అనేటువంటిది చాలా కిరాతకమైనటువంటి దారిలో సినిమా పక్కి దాటి మర్డర్ చేయటం అంటే అది చూసిన ప్రజానీకానికి ఎంతో బాధాకరంగా ఉంది, కనిపిస్తూ ఉంది. పది పదిహేను ఇరవై రోజులు దాటిన దాదాపు ఇరవై రోజులు పైన అయినట్టుంది ఇప్పటికి. ప్రభుత్వం మొదట్లో స్పందించకపోవటం, అలాగే కేసుని తప్పుదోవ పట్టించాలనేటువంటి ఆలోచన వెనకాల నుంచి జరగటం, మరి ఎవరైతే బాధ్యతలు ఉన్నారో వాళ్ళని ఎవరు పట్టించుకోకపోవటం, ఇవన్నీ జరిగిన తర్వాత మా దృష్టికి వచ్చిన తర్వాత మేమందరం కూడా ఎలర్ట్ అయ్యి మా కుల వాళ్ళని మరి దారుణంగా ఇంత దారుణం జరిగితే ప్రభుత్వం స్పందించకపోయిన తర్వాత మేము రావాల్సి వచ్చింది. ఈ రోజు కూడా తర్వాత ప్రభుత్వం స్పందించడం ఏదో ప్రకటించడం జరిగింది. దానికి అందరూ కూడా మేము కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. కాకపోతే ఇవాళ మా యొక్క ఎవరైతే బాధ్యతలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మా సానుభూతి తెలియపరుస్తూ ఎంతో కొంత సహకరించాలనేటువంటి రావడం జరిగింది. మరి ఎప్పుడైనా వాళ్ళకి చేసినటువంటి పారితోషికం ఇంకా, ఎందుకంటే ఒక మనిషికి వెనుముక విరిగిపోవటం, అసలు అది జీవితంలో అతను మళ్ళీ బయటికి వచ్చి పని చేసుకోలేని పరిస్థితులు ఉండటం, మరి వారికి ఇచ్చినటువంటి ఏర్పాటు ప్రభుత్వం ఇంకొకసారి ఆ పునరాలోచన ఆలోచించి వారిని న్యాయం చేయాలని సందర్భంగా కోరుతా ఉన్నాం.
ఏ రకంగా దాన్ని గుద్ది గుద్ది చేశాడు కదా, అది ఎట్లా, మీరు ఎట్లా వచ్చారు, ఏడ నుంచి ఉంటే అట్లా జరిగింది?
మామూలుగా ఇది గొడవ ఇది మామూలుగా స్టేషన్కి వెళ్ళి వచ్చిందా ఒక రోజు దాటింది.
ఆ,
ముప్పై తేదీ మామూలుగా వెళ్ళేసి వచ్చాము.
రెండో తేదీ.
ముప్పై తేదీ వెళ్ళేసి వచ్చాం స్టేషన్.
ఉమ్,
రెండో తేదీ ట్యాక్స్ పేపర్లు ఇస్తామని కనుక్కొని ఫోన్ చేసి వస్తుంది.
ఉమ్,
వచ్చే టైంలో జరిగింది.
వచ్చే టైంలో కొంచెం చేసి జరగటం.
వచ్చిన తర్వాత మేము మూడు లెక్కలు పడ్డాం. మన కాలంలో పడి మన మీద బైక్ పడింది. బైక్ పడంగానే అబ్బాయి కారు కారు బైక్ బైక్ కింద ఉన్నాడు కాబట్టి అబ్బాయి
ఎక్కించి తొక్కిచ్చేసాడు. బైక్ మీద కారు ఎక్కించాడు, బైక్ కింద ఉన్న వ్యక్తి మీద. Okay okay.
కార్లు ఎవరు ఉన్నారు అప్పుడు? వాళ్ళ కార్లు
అట్లా కాదు, కార్లో వాళ్ళ కారు ఆ, ఆ.
బ్లాక్ ఫిలిం ఫ్రంట్ ఒక్కటే కానొస్తుంది.
వాళ్ళ భార్య వాళ్ళ నాయనమ్మ కూడా ఏదో ఉన్నారు. ఉమ్,
ఫ్రంట్ ఒక్కటే కానొస్తుంది.
ఉమ్.
ఓకే, ఏదైనా సరే మీరు ధైర్యంగా ఉండండి. ఆర్థికంగా ఏమైనా ప్రభుత్వం ఏదో ఆదుకుంటారండి, అయినా సరే కులం మొత్తం కూడా స్టేట్ వైడ్ గా మీకు వెనక మీ అండదండగా ఉండి ఆర్థికంగా మీకు ఆరోగ్యపరంగా సెట్ అయ్యే విధంగా మేమంతా కూడా కలిసి చేపడతాం, సహకారం ఉంటుంది.
పూర్తిగా అందరూ సహకారం ఉంటుంది.
ఇప్పుడు ఒక విషయం చెప్పు, మన వాళ్ళందరూ
కాబట్టే కానీ
అవును అవును
అవునవును, లేకపోతే అసలు ఎత్తేయాలని కదా.
దాసరాము గారు, స్వాములు గారు వీళ్ళందరూ కూడా ఈ యొక్క కేసుని ప్రతి ఒక్కళ్ళకి వెలుగులో తీసుకురాబట్టి ఇవాళ రాష్ట్రం అంతా కదిలింది మీ గురించి, మీ గురించి.
ఒక విషయం ఒక నిమిషం ఒక విషయం చెప్పాను కదా.
కాబట్టి మీకు యావత్ కాపు జాతి అంతా కూడా
ఒక నిమిషం.
అండదండగా ఉంటారు. ఆరోగ్యపరంగానే ఆర్థిక పరంగానే మీరు ఉన్న ఈ పరిస్థితి పరిస్థితిని కూడా చాలా టాప్ దీనిలో తీసుకెళ్తాం అన్ని రకాల.
ఒక విషయం చెప్పు ఫైనల్ గా. ఒక నిమిషం, ఒక విషయం.
ఉమ్మడి పశ్చిమ
నాయుడు గారు
మొత్తం కృష్ణా జిల్లా నుంచి మొత్తం అన్ని జిల్లాల ప్రెసిడెంట్లు వచ్చారు.
అందరూ వచ్చారు.
పార్టీలు లేవు, ఓన్లీ కాపు కులం మిమ్మల్ని ఆదుకోవడానికే ఇక్కడికి వచ్చింది.
ఒక విషయం
పార్టీ గురించి కాదు, మీకు ఓన్లీ మన కాపులని దీన్ని ఏదైనా సరే మీకు ఆర్థిక సాయం చేయాలి. అందరూ కలిసి ఒక రౌండ్ టేబుల్ సమావేశం చేసి మీకు ఆర్థిక మీరు ఏ ప్రలోభానికి మీరు లొంగొద్దు. మన మన కాపు కులం ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో అత్యధిక శాతంలో ఖచ్చితంగా మిమ్మల్ని ఆదుకుంటాయి. కాపులంతా కూడా కలిసి వచ్చాం. దీంట్లో పార్టీలు అన్ని పార్టీలు వచ్చాం.
సరే, ఒక నిమిషం. నా చివరికి చెప్పేది అంటే ఎవరు వచ్చి పోలీసు వాళ్ళు ఎవరు సంతకాలు పెట్టామని పెట్టద్దు.
పెట్టగాక మా పెద్దల్ని అడిగి చెప్ప పెట్టాలి.
మా లాయర్లు వాళ్ళు పెడుతున్నారు మన వాళ్ళందరూ. ఎవరు పెట్టమన్నా పెట్టొద్దు మీరు ఫస్ట్. రెండోది మీరు చెప్పాల్సింది ఏంటంటే నీ స్టేట్మెంట్ కావాలి. నువ్వు ఆ రోజు ఆ స్థితిలో ఉన్నప్పుడు నీ స్టేట్మెంట్ నువ్వు ఇచ్చావని గుర్తుంది అసలు?
ఆ రోజు నేను
ఇవ్వలేదా? సార్ కొంచెం పెద్ద చెప్పారు. మెయిన్ అదే ఇప్పుడు ఈ కేసు.
ఈ అబ్బాయి రిపోర్ట్ పెట్టడం, నేను మాట్లాడేది మాట్లాడేది నిన్న మధ్యాహ్నం నుంచి టార్చర్ పెడుతున్నారు సార్. మీరు వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, ఉండకూడదు. మేడం మీరు ఉండకూడదు, ఇంకా ఫేవర్ వస్తుంది
ఎవరు ఆమె?
ఆ మేడంతో మేము మాట్లాడతాం.
అని మాట్లాడుతున్నారు.
ఆ డాక్టర్లు ఎవరో ఎండి గారితో మాట్లాడతాం.
ఏమ్మా?
ట్రీట్మెంట్ అయిపోయిందా? ఏమై ట్రీట్మెంట్ అయిపోయిందా? చెప్పురా, ట్రీట్మెంట్ అయిపోయిందంటారేంటి?
చూడండి,
ఏమమ్మా ట్రీట్మెంట్ అయిపోతుందమ్మా?
ఈరోజు ఈరోజు మనం చూస్తున్నాం కదా, పోలీసు వాళ్ళు ఏమో డైరెక్ట్ గా వచ్చి వీళ్ళని బెదిరిస్తున్నారు. హాస్పిటల్ నుంచి వెళ్ళిపోవాలి మీరు, ఈ జనం అంతా వస్తున్నారు ఇక్కడ.
నారాయణ చూస్తాడు, నెల్లూరు
నారాయణ నెల్లూరు నారాయణ హాస్పిటల్ అనుకోండి
తీసుకెళ్ళమని వచ్చి నారాయణ గారిని వచ్చి తీసుకెళ్ళమనండి.
ఇక్కడ
నారాయణ గారిని వచ్చి దగ్గర తీసుకెళ్ళమనండి.
ఇక్కడ పోలీసు వారిని మనం ప్రశ్నిస్తే వాళ్ళు ఇక్కడి నుంచి పారిపోతున్నారు. ఇక్కడ హాస్పిటల్ స్టాఫ్ వచ్చి లేడీస్ కి వెళ్ళి బెదిరిస్తే వెళ్ళిపోమంటే ట్రీట్మెంట్ అయిపోయిందని చెబుతున్నారు సమాధానం. ఏ ట్రీట్మెంట్ అయిపోయింది? ఈ రకంగా కాలు ఇన్ని మొక్కలయ్యి ఈ రకంగా ఉన్న పరిస్థితి చూడండి.
ఈ అబ్బాయిని మూడు ఈ ముగ్గురు పైకి లేపలేరు.
ఈ రకంగా ఉంటే ఈ- ఈ తల్లి బాధ మన కళ్ళారా చూస్తున్నాం ఇక్కడ.
మూతి కూడా చూడండి, మొహం చూడండి,
చూడండి, మాట్లాడలేకపోతున్నాడు. ఇది ఎవరికి ఉంటుంది ఈ బాధ? కులస్తులుగా వీళ్ళందరూ వస్తేనేమో వేరే పార్టీ వాళ్ళు పులుగుతారా మీరు?
ఇట్లా పోలీసు వాళ్ళు సార్ నిరాశ పెడుతున్నారు సార్. మామూలు డ్రెస్ మీద ఒక అతను వస్తున్నాడు. మామూలు నేను మళ్ళీ మొన్న కానిస్టేబుల్ సార్, కందుకూరులో మధు అనే అబ్బాయి కానిస్టేబుల్. మన్నా చేసి ఎవరన్నా మాట్లాడితే ఇక్కడ ఏమన్నా బిడ్డలు ఉంచుకుంటారు కావాలని మన్నా చేస్తే మళ్ళీ ఇక్కడ ప్రెషర్ ప్రెషర్ మేడం కనుక్కొని మళ్ళీ ఆ నెంబర్ పోలీసు వాళ్ళు తీసుకొని మళ్ళీ కనుక్కొని చేసి ఎస్ఐ గారితో మాట్లాడి వాళ్ళు ఎంత పని చేస్తున్నారు సార్ పోలీసు వాళ్ళు ఇక్కడ కానిస్టేబుల్ నిన్న నిన్న చేశారు సార్ వాళ్ళు.
ఇవాళ ఏమ్మా ఇప్పుడు ఈ రోజు మరి వాడు ఎంత ఇవాళ తారీఖు
ఫోన్ నెంబర్
సార్ బండి కొనుక్కుని నెలకు కష్టం చేసుకుంటా దాన్ని కట్టుకుంటున్నాడు ఒక వ్యసనం పెట్టుకున్నాడు సార్.
అటు చూసి
ఇదిగా చేసి ఇంత ఘోరం చేసి నా బిడ్డ ఇవాళ మూడు రోజుల నుంచి
ఇప్పుడు వీళ్ళ తల్లి తల్లి ఏం చెబుతుందంటే, ఈయన బండి కొనుక్కొని కుర్రోడు రంగా గారు బొమ్మ వేసుకుని ఊళ్ళో తిరగటం చూడలేక వాళ్ళందరూ కూడా ఈ కుర్రోని కూడా చంపాలని ప్రయత్నించారు. కానీ ఇన్ని ముక్కలు అయ్యి నలుగురు కూడా లేకపోయిన పరిస్థితిలో ఉంటే హాస్పిటల్ వాళ్ళ మీద పోలీసు వారు ఇక్కడ కొంతమంది నాయకులు ఒత్తిడి చేసి ఖాళీ చేయమంటున్నారు.
వెళ్ళిపోండి వెళ్ళిపోండి రోజు రోజు సార్, రోజు రోజు పోలీసు వాళ్ళు కానిస్టేబుల్ ఇక్కడికి వచ్చి వాళ్ళు ఏదో వాళ్ళతో మాట్లాడారు.
ఎక్కడికి వెళ్తారు వీళ్ళు? ప్రభుత్వం
రోజు వెళ్ళిపోండి. నిన్న మధ్యాహ్నం నుంచి గోడ ఎక్కువైపోయింది సార్.
ఎవరు కానిస్టేబుల్ సార్?
ఇక్కడ నిన్న మధ్యాహ్నం నుంచి వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు.
ఏమండి ఎవరు బాబు కానిస్టేబుల్ గారు,
కానిస్టేబుల్ మేడం
నిన్న వచ్చి వాళ్ళు వాళ్ళతో మాట్లాడుతున్నారు సార్.
మీరు ఇక్కడైనా డ్యూటీ ఇటురండి. మీరు ఒకసారి ఏమండి ఒకసారి ఇటురండి కానిస్టేబుల్ గారు.
నిన్న వాళ్ళు వచ్చి మాట్లాడి మధ్యాహ్నం నుంచి వెళ్ళిపోండి, మీ గురించి మాకు మా టార్చర్ అయిపోయింది, మీరు
ఏమంట
అయ్యా బాబు ఇటు ఒకసారి ఇటురండి,
వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటున్నారు సార్.
మీ మీద ఎవరు ఒత్తిడి తీసుకొచ్చారు సార్?
మీ బిడ్డల నుంచి ఎక్కడ తీసుకెళ్ళాలి సార్ వాళ్ళు?
మీరు ఒకసారి ఇటురండి, ఒకసారి ఇటురండి, మీరు
ఎలా వస్తున్నారా?
పైకి లేస్తున్నారంట సార్ ఇవాళ సార్.
మీరు ఒకసారి ఇటురండి. మన పోలీసు మీ ఏం చదువుతున్నారంటే ఒక నిమిషం, వీళ్ళు ఏం చదువుతున్నారంటే
వాళ్ళు ఆ విధంగా ఆపర్సిన స్థితిలో ఉంటే మీరు వెళ్ళిపోమని ఎలా మాట్లాడతారండి?
వాళ్ళు వచ్చి వాళ్ళతో మాట్లాడుతుంటే వాళ్ళు వెళ్ళిపోమని వెళ్ళిపోండి, మీ బిడ్డలు తీసుకొని ఎక్కడ పోవాలి సార్, మేము ఎక్కడికి
సాగుబతులు ఒక నిమిషం, ఒక నిమిషం, ఇట్లా ఇట్లా మాట.
ఇట్లా
వెళ్ళాలి? అదేమంటే మీకు నెల్లూరులో వైద్యం చేస్తారంట, అక్కడ ఉన్న అంటున్నారు సార్ ఇక్కడ ఉండే నర్సులు వాళ్ళు.
ఇదే దారుణం అండి. పోలీసు వారి పద్ధతి కాదు కదా, ఆయన వెళ్ళిపోతున్నాడు.
కానిస్టేబుల్ వెళ్ళిపోతున్నాడు ఆయన.
కానిస్టేబుల్ గారు ఇప్పుడు దాకా అందరూ దొంగలాగా ట్రీట్ చేస్తారు.
వాళ్ళు వచ్చేది మాట్లాడేది గంటకు ఒకసారి మాట్లాడేది, వాళ్ళ చేత ఏమేమైంది అనేది ఇంకా ఉందా, ట్రీట్మెంట్ ఇంకా ఉందా అనేది వెళ్ళిపోయారు సార్ వాళ్ళు పోలీసులు. నిన్న మధ్యాహ్నం నుంచి కానిస్టేబుల్ ఇక్కడ ఇక్కడ ఉంటే వాళ్ళు చెప్పిన మాటల కల్లా బిడ్డలు ఈ రోజు నుంచి ముగ్గురు పట్టుకొని పైకి లేవాలి, లేకపోతే వెళ్ళిపోయి మీరు మీకు నారాయణ వాళ్ళు చేస్తాం వాళ్ళు ఇక్కడ నుంచి మీరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటారు సార్ వాళ్ళు.
ఇది ఏమంత దారుణంగా ఆలోచించండి. ఇది తల్లి ఆ రకంగా ఒక పక్క ప్రభుత్వం ఏం చెబుతుంది, వీళ్ళ వైద్య సదుపాయాలన్నీ మేము చూసుకుంటామని చెబుతుంది.
ముగ్గురు కొట్టుకున్న పైకి ఇలా పోతున్నారు సార్. ఈ బిడ్డలు పెట్టుకుని మేము ఏం చేయాలి సార్?
ఇక్కడ పరిస్థితి ఎట్లుంది? రియల్ గా గ్రౌండ్ లో పరిస్థితి ఎట్లుంది? వెళ్ళిపోమంటారంట. సగం వైద్యం కూడా అవ్వలేదు. కనీసం వాళ్ళు రెండు నెలలు బెడ్ మీద ఉండాలి.
చాలా తప్పని, చాలా తప్పు.
వీళ్ళు పోలీసు వాళ్ళు వచ్చి ఖాళీ చేసి వెళ్ళిపోమంటే ఎంత దారుణమైన విషయం చెప్పండి. ప్రభుత్వం మీ దృష్టికి తీసుకొస్తున్నాం, దయచేసి దీన్ని ఆలోచించండి.
దీని గురించి రోజు వస్తున్నారు
మీరు ఇలాంటి చేస్తున్నారు, దీన్ని ప్రశ్నించాల్సిన ఎవరు?
ఏ ఎందుకు రాకూడదా? రూల్ ఏమైనా ఉందా? రాకూడదా రూల్ ఏమైనా ఉందా?
కుల సంఘంగా వీళ్ళందరూ వచ్చారు ఇక్కడ. కుల సంఘం వాళ్ళు మాట్లాడకూడదు, మీడియా మాట్లాడకూడదు, ఎవడన్నా మాట్లాడితే వేసి ముద్రేస్తారు.
కానిస్టేబుల్ నిన్న ఇద్దరు వచ్చారు సార్. ఇద్దరు వచ్చి వాళ్ళతో మాట్లాడుతుంటే
ఏంటి దారుణం?
వెళ్ళిపోమంటారు.
మేడం వచ్చింది సార్ నిన్న.
చెప్పింది
మేడం మీరు వెళ్ళిపోండి, మాకు డిస్టర్బ్ అయిపోయింది, మీరు ఉండకూడదు, మీరు ఉండకూడదు అని
దయచేసి దయచేసి బాధితుల తల్లి గారు అయినటువంటి ఆవిడ మాట్లాడిన ఇది హృదయ విదారకం. ఆవిడ చెప్తే చెప్పేది హృదయ విదారకం.
కాలు విధంగా నచ్చు నచ్చైపోయి
అయ్యా గౌరవ ముఖ్యమంత్రి గారు
ముగ్గురు అయినా మళ్ళీ పైకి లేకపోతున్నారు.
లేపాలి.
చంద్రబాబు నాయుడు గారు, అయ్యా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి ఇప్పుడు ఈ తల్లి చెప్పేది మీరు గమనించుకోండి. ఇది రికార్డ్ చేసుకోండి. మీరు రికార్డు కూడా అయ్యింది ఇప్పుడు. మీరు చాలా, ఎందుకంటే హాస్పిటల్ నుంచి వెళ్ళిపోమంటున్నారు, ఒత్తిళ్ళు హాస్పిటల్ మీద విపరీతంగా తీసుకొస్తున్నారు. హాస్పిటల్ వారే కాకుండా పోలీసు వారు కూడా వచ్చి ఖాళీ చేయమంటున్నారా? ఇది దుర్మార్గం.
చాలా
పోలీసు వారు ఖాళీ చేయమన్నారంటే ప్రభుత్వం ఖాళీ చేయమన్నట్టు లెక్క.
దీన్ని ఖండిస్తున్నాం.
మీరు చెప్తున్నాం, మేము చాలా తీవ్రంగా పరిగణన తీసుకుంటాం. మీరు మాత్రం ఇది ప్రభుత్వమే ఖాళీ చేపిస్తున్నట్టు మేము భావిస్తాం. తక్షణం తక్షణం ఇరవై నాలుగు గంటల లోపల వీళ్ళకి అత్యధిక అత్యాధునిక
వాళ్ళ మీద చర్య తీసుకో.
వైద్యం
వైద్యం మీ సమక్షంలో మీ వెహికల్స్ తో, గవర్నమెంట్ వెహికల్స్ లో మీరు చేపిస్తారా? లేకపోతే రేపు ఉదయం పది గంటలకి మేము చేపించుకోమా? తీసుకెళ్లి మంచి అత్యున్నత వైద్యం మేము చేపించుకోమా? రేపు ఉదయం పది గంటల లోపు ఈ ప్రభుత్వం నుంచి స్టేట్మెంట్ రావాలి. లేకపోతే పరిస్థితులు తీవ్రంగా ఉంటాయి. రేపు ఉదయం ఖచ్చితంగా పది గంటలకి మేము ఇక్కడ నుండి వీళ్ళకి అత్యాధునిక వైద్య సహాయం అందించే ఏర్పాటు మేమందరం తీసుకుంటామని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాం.
ఒక పక్కన కాళ్ళు ఇరిగిపోయి నుచ్చు నుచ్చు అయిపోతే కుర్రోడికి ఏ విధంగా తీసుకెళ్ళగలుగుతారండి? ఒక్కసారి మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరు చూడండి, ఆ యొక్క భార్గవ అనే కుర్రోడు, ఆ తొక్కించిన కుర్రోడు కాళ్ళు ముగ్గురు కలిపి లేపాలంట. ఆ తల్లి ఒక్కతే పాపం అవుద్దా? ఇది దుర్మార్గం. కాబట్టి అయ్యా ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు మనసులో స్పందించండి. మీరు ఇచ్చిన ఆర్థిక సాయం మంచిదే, కానీ ఇప్పుడు వాళ్ళని వెళ్ళిపోమని పోలీసు వారు, హాస్పిటల్ వాళ్ళు ఒత్తిడి చేయడం చాలా దుర్మార్గం. దీన్ని మేము రాధారంగ తరపున తీవ్రంగా ఖండించడమే కాకుండా మరి మా ఎండి మరి ఎండి గారు న్యూస్ మంచాల సుధాకర్ నాయుడు గారు కానీ, చినిమిల్లి వెంకటనాయుడు గారు కానీ, స్వాములు గారు కానీ, చమంది రమేష్ గారు కానీ, కాపు పెద్దలు అందరూ కూడా మేము వచ్చేది ఒకటే కోరుకున్నాం, వారికి సరైన న్యాయం మీరు కల్పించారు. కానీ వాళ్ళు వెళ్ళిపోమంటే వాళ్ళు ఈ టైంలో ఎక్కడికి వెళ్తారు? మీరు ఒకసారి మానవత్వం ఆలోచించండి, ఒక్కసారి కళ్ళారా చూడండి. మీరు వచ్చి స్వయంగా చూసి మీరు డాక్టర్ గారిని, పోలీసు వారు కూడా వెళ్ళిపోమంటున్నారంట. దీన్ని మేము చాలా తీవ్రంగా పరిగణిస్తూ దీన్ని రాధారంగాన్ని ఖండించడమే కాకుండా వాళ్ళకి బాసడిగా మేము అండగా ఉంటున్నాం. కాబట్టి దయచేసి వాళ్ళకి సరైన న్యాయం చేయాల్సిందిగా రాధారంగ మిత్రులు విజ్ఞప్తి చేస్తున్నాం మీకు.
సార్, మామూలు గుడ్ల మీద వచ్చి.
వైపున ఉన్నటువంటి పై దవడలో ఉన్నటువంటి ఐదు పళ్ళు ఊడిపోయాయండి. కింద దవడలో ఉన్నటువంటి మూడు పళ్ళు ఊడిపోయాయి. సంఘటనా స్థలంలో ఆ పళ్ళు ఊడిపోయినటువంటి ఆ పొలంలో ఇంతవరకు కూడా పోలీసులు స్వాధీనం చేసుకోలేదంటే కేసుకు ఏ విధంగా బలం చేకూరుతుంది? రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి మూడు లక్షల రూపాయలు భార్గవ నాయుడు గారికి మరికొంత అదనంగా చికిత్సకి అవుతాయి కాబట్టి మరికొన్ని సర్జరీలు ఇక్కడ డాక్టర్ గారిని కనుక్కుంటే మరికొన్ని సర్జరీలు చేయవలసి ఉన్నది. అతనికి కూడా అతను పూర్తిగా కోలుకోవడానికి దాదాపుగా రెండు నుంచి మూడు సంవత్సరాలు పడుతుందని చెప్పి డాక్టర్ గారి రిపోర్టుల ప్రకారం చెప్పి ఉన్నారు. అతనికి ప్రకటించినటువంటి నష్టపరిహారం మూడు లక్షల రూపాయలు సరిపోదని మరికొంత అతనికి కూడా వ్యవసాయ భూమిని చేయాలని చెప్పి కోరుతూ ఉన్నాను. గతంలో కూడా సమైక్యాంధ్ర ఉద్యమంలో అసువులు బాసినటువంటి మునికోటి కుటుంబానికి ఇదే తెలుగుదేశం ప్రభుత్వం నష్టపరిహారం ప్రకటించి ఐదు లక్షలు వాటిని పూర్తి స్థాయిలో ఇవ్వలేదు. అలా కాకుండా నష్టపరిహారం ఏ రోజు జమ చేస్తారు, ఎక్కడ భూమి ఇస్తారు, ఏ రెవెన్యూ పరిధిలో ఇస్తారు, ఆ భూమి సేద్యానికి పనికొస్తుందా లేదా అనే విషయాల్ని కూడా పూర్తి స్థాయిలో ప్రజల ముందు ఉంచాలని మేము ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం.
కాపుల ఐక్యత, కాపుల ఐక్యత, కాపుల ఐక్యత, కాపుల ఐక్యత, కాపుల ఐక్యత, కాపుల ఐక్యత, కాపుల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. లక్ష్మీనారాయణ,
జై కాపు,
జై జై కాపు,
లక్ష్మీనారాయణ, లక్ష్మీనారాయణ.
జై కాపు, జై కాపు,
జై జై కాపు, జై జై కాపు.
లక్ష్మీనాయుడు కుటుంబానికి న్యాయం చేయాలి.
చేయాలి,
లక్ష్మీనాయుడు కుటుంబానికి న్యాయం చేయాలి.
చేయాలి,
కేసును నిష్పక్షపాతంగా దర్యాప్తు జరపాలి.
జరిపించాలి,
కేసును నిష్పక్షపాతంగా దర్యాప్తు చేయాలి.
చేయాలి,
దోషులకి కఠినమైన శిక్ష పడాలి.
పడాలి,
దోషులకు కఠినమైన శిక్ష పడాలి.
పడాలి,
దోషులకు కఠినమైన శిక్ష పడాలి.
పడాలి.
అయ్యా ఒక్క నిమిషం. ప్రకాష్, మన వెస్ట్ గోదావరి జిల్లా నుంచి కాపు సంఘం పెద్దలందరూ కూడా లక్ష్మీనాయుడు కుటుంబానికి సంఘీభావంగా వాళ్ళ కుటుంబ సభ్యుల్ని హాస్పిటల్లో పరామర్శించడానికి వచ్చారు. వాళ్ళందరికీ అండగా ఉంటామని, ఆర్థికంగా కూడా కుటుంబానికి అందరూ అండగా ఉంటామని చెప్పని తెలియజేశారు. మేము రేపు శుక్రవారం పూట విజయవాడ విజయవాడలో కమ్యూనిటీ కుల పెద్దలందరూ కూడా రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేస్తున్నాం. ఇది దీని మీద నిన్న ముఖ్యమంత్రి గారు దీన్ని కఠినమైన చర్యలు తీసుకుంటామని, ఆ కుటుంబానికి ఆదుకుంటామని అన్నారు. ముఖ్యమంత్రి గారిని ఈ విషయంలో ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దీన్ని రాజకీయాలు చేయాలని కులంలో ఉన్న వాళ్ళు ఎవరు రాజకీయాలు చేయాలనుకోవట్లేదు, దీన్ని రాజకీయం చేయాలని చూస్తున్నారు అంటున్నారు. వాళ్ళ ఇన్సిడెంట్ జరిగిన పది రోజుల తర్వాత ఎవరు పట్టించుకోకపోతే మేము వచ్చి ఈ వాళ్ళకి పరామర్శించి ప్రెస్ స్టేట్మెంట్ ఇవ్వాల్సి వచ్చింది. కావాలని దీన్ని నీరు గార్చడానికి కులాలు లాగుతున్నారు, అడ్డ చేస్తున్నారని కావాలని చెప్పి మాట్లాడుతున్నారు. మేము కేవలం ఆ కుటుంబానికి న్యాయం చేయమని మేము కోరుకుంటున్నాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇందులో రాజకీయాలు లేవు. ఆ కేసు నిష్పక్షపాతంగా నిజాయితీగా దర్యాప్తు జరపండి, దోషులు శిక్షించండి. వాళ్ళకి ఇచ్చిన ప్యాకేజీ, ఆ కుటుంబానికి ఇచ్చే ప్యాకేజ్ చాలు, ఒక నడుము పడిపోయింది, ప్యాకేజ్ సరిపోదు. ఆ ప్యాకేజీ కొంచెం వాళ్ళకి కావాల్సిన ప్యాకేజ్ ముఖ్యమంత్రి గారు దాన్ని పరిశీలించి మళ్ళీ కొంచెం పెంచాలని చెప్పని కోరుకుంటున్నాం. దీన్ని అవసరమైతే సిబిఐ దర్యాప్తుకి, జ్యుడిషియల్ ఎంక్వైరీకి ఇవ్వమని చెప్పని, మేమని చెప్పని, పండించుకునే భూములు ఇవ్వమని చెప్పని మా రిక్వెస్ట్ తప్ప దీన్ని రాజకీయం చేయాలని కులాల పరంగా రాగాలి లాగాలని మా ఉద్దేశం కాదు. పది రోజుల నుంచి ఏ ప్రింట్ మీడియా, ప్రెస్ మీడియా దీన్ని పట్టించుకోకపోవడంతో, ఎమ్మెల్యే వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా పట్టించుకోకపోవడంతో మీరు రోడ్డు ఎక్కాము తప్ప దీన్ని రాజకీయాలు చేయాలని ఉద్దేశం మాకు లేదు. అయ్యా ఒక్క నిమిషం, వర్షం పడుతుంది, పైకి వచ్చి.